కులం అంటే ఏంటి అసలు? చాలామంది కుల నిర్మూలన అనే మాట అర్థం కాదు. కులాలు చంపేస్తారా నిర్మూలన అంటే అని అడిగేవాడు నన్ను. అసలు కులం కులాన్ని నిర్మూలించాలంటే కులం అంటే ఏమిటి చెప్పు. ఈ ప్రశ్న మీరు బయటకు వెళ్ళి అడగండి ఎవరినైనా. కాదండి ఈ కులాలన్నీ కూడా ఈ అగ్ర కులాలు ఇదంతా కూడా రాజ్యాధికారం చాలా అది సరే, కులం అంటే ఏంటి? Define caste. కులం అంటే ఏంటి అసలు? ఎలా ఏమంటావు కులం అంటే? అడిగి చూడండి మీరు ఎవరినైనా చెప్పగలుగుతారా వాళ్ళు? బయట మీరు సంతకం పెట్టి వచ్చారే ఎస్సీ బీసీ ఎస్టీ పోరాట వేదికలు, వాటికి ఇంత సిద్ధాంతం ఉంది, మీరు దయవుంచి దాన్ని తెలుసుకోండి. ఆ సిద్ధాంతం రాసి పెట్టాము, మీకు కావాలంటే ఇస్తాము, మీరు గమనించండి. కులం అంటే ఏమిటో దాంట్లో నిర్వచించింది. ఒక ఆర్గనైజేషన్ మనం మాట్లాడుతూ కులాన్ని నిర్వచించాలి, అప్పుడు నిర్మూలిస్తాం. కులం అంటే ఇన్ఈక్వాలిటీ, అసమానత. ఎక్కడుంది అసమానత? వ్యవస్థీకృతమైనటువంటి అసమానత, విభిన్న రంగాల్లో వ్యవస్థీకృతమైన అసమానత, అన్ని రంగాల్లో కూడా ఈ అసమానత ఉంది, దాన్ని కులం అంటున్నాం మేము. కుల నిర్మూలన అంటే ఈ యొక్క అసమానతల యొక్క అంతం. అవి రాజకీయంగా, ఆర్థికంగా, పారిశ్రామికంగా, విద్యాపరంగా, మతపరంగా, అన్ని అన్ని విషయాల్లో ఉన్నటువంటి అసమానతని అంతం చేయాలి మనం. అది కుల నిర్మూలన అంటే. This is the slogan. కుల నిర్మూలన అంటే అర్థం అంతగా వేరే కాదు. ఈ కులాన్ని తీసుకెళ్ళి ఇంకో కులాన్ని ఎక్కించాలనేది ఇంటర్మీడియట్, అది కొంతవరకే. ఈ విషయాన్ని మర్చిపోయినటువంటి ఉద్యమాలు మనం ఎక్కడికో తీసుకెళ్ళేవి. విద్వేషం ప్రాతిపదిక మీద నారాయణ గురు ఒక్క కులాన్ని ఈరోజు మాట్లాడలేదు, కానీ తన తన జీవితకాలంలో కేరళని మార్చి చూపించాడు ఆయన. విద్యాపరంగా, ఆర్థికంగా, అక్షరాస్యత పరంగా, మతపరంగా దేవుళ్ళని తెచ్చి నిలబెట్టాడు నారాయణ గురు మహానుభావుడు. ఒక్క ఒక్కళ్ళని కూడా ఒక మాట అనలేదు ఆయన. తమిళనాడులో ఇవాళ అంటే మన యొక్క ఈ కుల వ్యతిరేక ఉద్యమాలు, కుల కులాన్ని కూల్చేటువంటి అసమానత వ్యతిరేక ఉద్యమాలు చాలా దూరం వెళ్ళాం మనం. ఇవాళ రివ్యూ చేసుకోవాలి మనం. ఇవాళ అధికారంలోకి వచ్చాం కదా, ఇవాళ కూల్చాం కదా. ఇవాళ తమిళనాడులో ద్రవిడ పార్టీ తప్పితే మరో పార్టీ అధికారంలో ఉండదు, దశాబ్దాలు జరుగుతుంది. అన్నా డిఎంకే, డిఎంకే, మరో పిఏడిఎంకే, ఇంకో డిఎంకే వస్తుంది, ద్రావిడ పార్టీ వస్తుంది. ద్రావిడ పార్టీ మూల సిద్ధాంతం కుల వ్యతిరేకత, అసమానత వ్యతిరేకత. అలా మొదలుపెట్టిన తర్వాత ఈ రోజు తమిళనాడులో దళితుల పైన పదే పదే దాడులు, హత్యలు ఎందుకు జరుగుతున్నాయి అడుగుతున్నాను. వై ఎందుకు జరుగుతున్నాయి? అధికారం వచ్చిందిగా, రాజ్యాధికారం. మన భాషలో చెప్పాలంటే రాజ్యాధికారం అంటే ఒక కులస్తుడిని పైకెక్కించడం మాత్రమే కాదు, ఇది కాదు. ఆ రాజ్యాధికారం అనేది మనకి ఎందుకంటే కుల నిర్మూలన కోసం. ఈ మాట రెండు వేల ఐదులో మీకు నేను బీసీ పుస్తకంలో అసలు ఎందుకు ఇప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ బీసీ అని చెప్తా ఉన్నారు, దాని అర్థం బీసీలు రాజ్యాధికారం సంపాదించాలని అర్థం చేసుకున్నామా మనం? ఎవరిని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నామా? లేవు. ఎందుకు లేవు? నేను లేను. మీరు లేకపోతే మీరు ఎందుకో చెప్పండి, నేను కారణం చెప్తాను. మీరు చెప్పండి ఎందుకు మీరు లేరు? ఆయన బీసీనే కదా, ఆయన పవర్లో కూర్చున్నాడు కదా. నేను చెప్తున్నాను, ఆయన తనకున్నటువంటి అధికారాన్ని కుల నిర్మూలన గురించి ఉపయోగించాలి. ఉపయోగించట్లేదే, ఉపయోగించట్లేదే. బీసీ అంటే తక్కువ, అరవై డెబ్బై కోట్ల జనాభా, అమెరికా జనాభా కంటే, యూరోప్ జనాభా కంటే ఎక్కువ జనాభా. ప్రపంచంలో ప్రతి పది మందిలో ఒకడు బీసీ అవుతాడు. అంత జనాభా ఉన్నటువంటి దాన్ని ఈ ఇంత ఇన్ని దొంతరలు ఉన్నటువంటి ఇన్ని కోట్ల మంది ప్రజానీకం, వాళ్ళలో కూడా మళ్ళీ అసమానతలు ఉన్నాయి. దీన్ని సరిచేయడానికి మనం ఎంత స్ట్రాటజిక్గా ప్లాన్ చేయాలి, దీన్ని డిమాలిష్ చేయడానికి మనం ఏం ఆలోచించాలి? అటువంటి ఆలోచన నువ్వు ఏమైనా చేసావా? చేయకుండా పైన ఆయన కూర్చుని కూర్చుని దిగిపోతే మాకెందుకు? రాజ్యాధికారం అనేది కుల నిర్మూలన గురించి వాడాలి, అది కండిషన్. ఆ కండిషన్ మీద నువ్వు రాజ్యాధికారం సంపాదిస్తేనే దాన్ని మనం అంగీకరిస్తాం. దాన్ని నిజమైనటువంటి కుల నిర్మూలన పోరాటంలో ఒక దూరం వెళ్ళామని మనం భావిస్తాం. కానీ ఒక మన కులస్తుడు ఎవడో పైకి వెళ్ళి కూర్చున్నంత మాత్రాన దాన్ని భావించు. నాతో ఒక సీనియర్ ఉద్యమకారుడు, మహానుభావ ఏ కులం ఎంత తెలిసిపోయింది మాత్రం ఏమైపోయింది, ఎందుకు ఇలా చెప్తావు, మనకందరికీ తెలుసు బీసీ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్నారని, it's an approved fact. అంత మాత్రాన ఏమవుతుందండి, అంత మాత్రాన ఏమవుతుందంటే ఈ ఈ యొక్క ఉద్యమం, ఈ యొక్క నినాదం ఇచ్చే క్రమంలో ఒక అవేర్నెస్ని మేము సృష్టించగలుగుతాం. చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ గురించి రెండు వేల ఎనిమిదిలో మేము అన్ని కలెక్టరేట్లు ముట్టడించాం. ఈ సిద్ధాంతాన్ని స్పష్టంగా మేము తయారు చేసి మాట్లాడుతూ ఉన్నాం. ఇందుకు కావాలి అధికారం, ఇందుకు కావాలి లెక్క, ఇందుకు కావాలి విషయం. ఇవాళ ఖచ్చితంగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి చాలామంది బీసీలని, చాలామంది దళితుల్ని ఒక మంత్రి పదవుల్లోనండి, కార్పొరేషన్లోనండి, వేరే చోట గౌరవం ఇవ్వడం మాకు కనిపిస్తుంది. ఈ కుర్చీలకు అధికారం ఉందా లేదా నీకు నాకు అందరికీ తెలుసు. ప్రాబ్లం అది. అంటే కుర్చీలకు అధికారం ఇచ్చి మీరు అన్ని త్యాగం చేయండి అంటే అది అది ప్రాక్టికల్ డిమాండ్ అని నేను అనుకోవట్లేదు. కానీ భారతదేశంలో ఇవాళ అన్ని చోట్ల కూడా అగ్రకుల ధనిక రాజకీయ పార్టీల యొక్క నాయకుల చేతుల్లో అన్ని పవర్స్ కేంద్రీకృతమే ఉంది. ఇది వాస్తవం. నీకు వాళ్ళు కావాలంటే ఆ కుర్చీ ఇస్తారు, ఆ కుర్చీకి ఏ అధికారం లేదు, అది ఎందుకు పనికిరాదు ఆ కుర్చీ అంటే వాళ్ళని నిందించడానికి చెప్పట్లేదు, ఇది వాస్తవం. ఇది వాళ్ళకున్న కంపల్షన్స్ వాళ్ళకున్నాయి, నేను వాళ్ళేమి తిట్టడం లేదు. ఎందుకంటే వందల కోట్ల రూపాయలు వాళ్ళకి ఎమ్మెల్యే నెగ్గాలంటే నలభై యాభై కోట్లు పెట్టాల్సిన పరిస్థితి తెచ్చిస్తాం మనం. ఇరవై కోట్లు పెట్టాలి, ముప్పై కోట్లు పెట్టాలి, ఎవడు పెడతాడు? మా డేడు కుమార్ అన్న ఇవాళ జీవితంలో ఇంత పోరాటం కలిగినటువంటి, ఇంత చరిత్ర అనుభవం ఉన్నటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి మంత్రి లేకపోతే అంతకంటే పెద్ద మనుషుడు వెళ్ళాలి, అంత అర్హత ఉన్నటువంటి మనిషి ఆయన వెళ్ళగలుగుతాడా? వెళ్ళలేడు. నా అభిప్రాయం చెప్తున్నా, వెళ్ళాలని నా ఆకాంక్ష, కానీ ఎందుకు వెళ్ళలేడయ్యా అంటే, ఇదిగో నీ నలభై యాభై కోట్లు పెట్టి ప్రతి ఇంటికి కూడా ఐదుగురు ఇంటికి పాతిక వేల రూపాయలు పంపించాలి, ఆరుగురు ఇంటికి ముప్పై వేలు పంపించాలి. నువ్వు ఎవడన కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చి పోటీ చేసే సరే ఈ ఇలా మీరు పంచాలని తెచ్చే పరిస్థితి తెచ్చాం. అగ్రకులాలు, ధనిక వర్గాలు చాలా తెలివిగా ఇవాళ ఒక బలమైనటువంటి కోటని కాంక్రీట్ వాళ్ళు కట్టాయి, ఓ దుర్గం నిర్మించాయి. ఇది కంటికి కనిపించట్లేదు ఎవరికి కూడా. వాళ్ళకి వాళ్ళకి మనకి మధ్య ఉన్నటువంటి గోడ మనం చూడలేకపోతున్నాం. ఈ గోడ కంటికి కనిపించట్లేదు, కానీ ఈ గోడను దాటి మనం లోపలికి వెళ్ళలేము. ఆ గోడ డబ్బుతో కట్టారు, కోట్ల రూపాయల డబ్బుతో కట్టారు. నువ్వు వాళ్ళ రాజకీయ పార్టీ పెట్టాలన్నా, నువ్వు వాళ్ళ పోటీ చేయాలన్నా, నెగ్గాలన్నా ఈ డబ్బుల్ని ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు మనం పెట్టారు. మనం చేయలేము ఆ పని, మన దగ్గర డబ్బు లేదు. ఎప్పుడైతే ఒక సామాన్యుడు, ఎప్పుడైతే ఒక మేధావి, ఒక తపన ఉన్నవాడు, ఒక సామాజిక స్పృహ ఉన్నవాడు, దేశం గురించి తప్పించే మనిషిని మనం ఒక ఎమ్మెల్యే కింద, ఎంపీ కింద మనం మార్చుకోలేకపోతే ఈ వ్యవస్థలో మన వాడు ఎలా రిప్రజెంట్ చేయగలుగుతాడు?
గాంధీ గారు చెప్పారు, స్వాతంత్రం వచ్చినప్పుడు ఆయన దగ్గరికి పోయి మేమేం చేయాలి అని అడిగారు మంత్రులు. నువ్వు బాగా డీప్గా ఆలోచించు, జీవితం మొత్తం మీద ఎప్పుడైనా అత్యంత పేదవాడు ఎవడితో నువ్వు చూసావు, అందరికంటే పేదవాడిని, వాడిని గుర్తెచ్చుకో. ఈ బిల్లుకి నువ్వు ఓటేయాలంటే కళ్ళు మూసుకుని వాడిని గుర్తెచ్చుకుని నేను ఓటేస్తే వాడు సంతోషపడతాడా? సంతోషపడతాడా కూడా ఓటే, అతను బాధపడతాడంటే ఆపేయన్నాడు. కానీ నేను అనుకున్నాను ఇవాళ గాంధీ గారు చెప్పిన మాట, అసలు ఇవాళ ఎమ్మెల్యేలు ఎంపీలు పేదవాళ్ళని చూస్తారా? చూస్తారు, చూడలే వాళ్ళు. మీరు చూస్తారు అనుకుంటారు. వాళ్ళ చుట్టూ వాళ్ళ అనుచరులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ డబ్బు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ ఫంక్షన్స్, వాళ్ళ పార్టీ మీటింగ్స్, వేటిలో డబ్బులు లేడు. అంత డబ్బే, అంత డబ్బు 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 చూసి గుర్తుపెట్టుకోవడానికి ఎవరు లేడు. అందుచేత వాళ్ళు మన ప్రతినిధులు కాదు. ఈ దేశంలో దళితుల యొక్క, గిరిజనుల యొక్క చిన్న చిన్న రోగాలు చచ్చిపోతున్నామండి. తీసుకెళ్ళి పైకి శ్రీహరికోట నుంచి ర్యాకెట్లు పంపించి ఒక్కసారి నూట పాతిక ర్యాకెట్లు పంపించాము, ఇంకా ఏదో చాలా అభివృద్ధి సాధించాము. ఇవాళ మన వాళ్ళు వెళ్ళి లోకనాథును, మన సత్యం, మన వాళ్ళంతా వెళ్ళి ధర్నా చేశారు. అంతయ్య అనేటువంటి సఫాయి కార్మికుడు చనిపోతే బాడీ దొరకలేదు, చచ్చిపోయాడు పాపం, తెలియదు, చచ్చిపోయాడు లేదు, అతని బాడీ లేదు. నాలుగు రోజులు హైదరాబాద్లో జరిగింది మొన్న మొన్న. నాలుగు రోజుల తర్వాత ఈ బాడీ ఎక్కడికి, ఇతను దిగిన తర్వాత ఎక్కడ కొట్టుకెళ్ళిందని అన్ని చోట్ల వెతికారు పాపం. చివరికి కారు మన కార్యకర్తలు కూడా నాలుగు రోజులు తిరిగారు, చివరికి బాడీ దొరికింది. ఏం టెక్నాలజీ సాధించాం మనం? ఏంటి దారుణమైన పరిస్థితి? మనం యాసిడ్ పోస్తాం బాత్రూంలో, మనం చాలా దారుణంగా దాన్ని ఇంకొకటి క్లీన్ చేయాలి. ఇవాళ ఆపరేషన్ చేయాలంటే చిన్న బటన్ హోల్ ఇంత చేసి, నా కంటి ఆపరేషన్ జరిగింది పది రోజుల క్రితం, ఇంత చిన్న ఇన్సిషన్ తోటి లోపల నుంచి ఆ లెన్స్ తీసి కొత్త లెన్స్ పెడుతున్నాడు. ఏం టెక్నాలజీ అద్భుతం. లోపల కెమెరా పంపిస్తున్నాడు, లోపలికి లోపలే చిన్న వైర్ తోటే చేస్తున్నాడు. ఈ దరిద్రాన్ని, ఈ అమాన అమానుషమైనటువంటి వ్యవస్థను మార్చడానికి వాళ్ళకి చేతులు రావా? మన ఆ ఆ వృత్తిని ఆధునీకరించలేమా? యాంత్రీకరించలేమా? ఎందుకు జరగలేదు భారతదేశంలో? ఎక్కడెక్కడ ఎందుకు జరగట్లేదు ఇది? మీకు ఎందుకు శ్రద్ధ లేదు?